Hello YouTube family, welcome to my YouTube channel. నేను దేవి ప్రశాంత్ గొన్న. ఇది సంక్రాంతి రోజు అనమాట. ఈవినింగ్ మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. కనుమ పండుగ ఇక్కడే చేసుకుంటాము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సంక్రాంతి వ్లాగ్ డిస్క్రిప్షన్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంకా వీళ్ళల్లరి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా పెద్ద బాబును మా చెల్లి వాళ్ళ చిన్న పాప ఫుల్గా కొట్లాడుకుంటున్నారు. మా డాడీ మా చిన్నోడిని ఏదో మాట్లాడించడానికి ట్రై చేస్తున్నారు కానీ వాడేం మాట్లాడు. మా చిన్నోడు వాడి లోకంలో వాడు ఉంటాడు, అలాగే మా పెద్ద పాప దాని లోకంలో అది ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరికీ జట్టు కుదిరిందనమాట. వీళ్ళిద్దరూ కలిసి బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ పట్లు పడుతున్నారు, నేను దెబ్బలాడుతున్నాను అనమాట. నా వైపు చూస్తుంది గుర్రుమని. ఆడి అలసిపోయారు, బిస్కెట్స్ తింటున్నారు.
ఏయ్ పోతుంది అన్నయ్య.
రాము, గుండె అయిపోయిన నువ్వు తీసుకోరాము. చిన్నపిల్లలు తినలేరు కదా, నువ్వు తింటావు కదా, పెద్దోడు కదా. ఇస్తాను ఇస్తాను ఉండు. అరే ఉండరా ఉండరా. ఇది పట్టుకో, ఇది పట్టుకో, తిను. ఇంకా నాలుగు ఉన్నాయి, ఉండు. తిని గుండె అయిపోయింది, ఇంకా చాలు.
నాకొద్దు.
ఇది మా చిన్నోడు ఫేవరెట్ ప్లేస్ అనమాట. అయితే బెడ్ మీద పడుకుంటాడు, లేదంటే కిటికీని పట్టుకొని వేలాడతాడు. ఇంకా అదే వీలైతే అలా బయటికి వెళ్ళి బయట ఆడతాడు, లేదంటే ఇంకా అక్కడే ఉంటాడు. ఇంకా బయట చీకటి కాబట్టి ఇంకా బయటకు అయితే వదలలేదు. ఇంకా కిటికీని పట్టుకునే వేలాడతాడు పడుకునేంత వరకు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆటోమేటిక్గా బద్ధకం వస్తుంది. అందులోనూ పూజ చేసే పని అదే ఉండదు కదా. అందులోనూ చలి కూడా ఎక్కువగా ఉంది. బాగా లేట్గా లేచాము. నేను బ్రష్ పట్టుకెళ్ళడం మర్చిపోయాను. ఎలాగో ఈవినింగ్ మా ఇంటికి వచ్చేస్తాం మళ్ళీ. ఇంకొక రోజుకి బ్రష్ ఎందుకని చెప్పి పందుపళ్ళతో అడ్జస్ట్ అయిపోతున్నాను నేను. లేట్గా లేచాము, అందులోనూ చలి ఎక్కువగా ఉంది. అసలు ఏం చేయబుద్ధి అవ్వదు. కానీ పిల్లలు ఆగరు కదా, వాళ్ళకి టైంకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. అందరికీ మ్యాగీ డిమాండింగ్ ఉందన్నమాట. అందరూ మ్యాగీ చేయమని అడిగితే మ్యాగీ చేస్తున్నాము మా చెల్లి నేను కలిసి. ఇక్కడికి వస్తే మా రాముడు అస్సలు కామ్గా అయితే కూర్చోడు. అయితే ఇంటి బయట ఆడడము, లేదంటే వెనకాతల పిల్లలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు, అక్కడ ఆడుకుంటాడు బాగా. ఇంతకు ముందు అయితే పొయ్యి దగ్గర కూర్చొని వేడివేడిగా దోశలు అవి వేసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు ఈ పిల్ల పిశాచాలని చూసేసరికి టైం సరిపోతుంది, అసలు ఓపిక ఉండట్లేదు. అందుకే ఈజీగా మ్యాగీ అయితే అయిపోతుంది అని చెప్పేసి మ్యాగీయే చేస్తున్నాము. ఇంకా టిఫిన్లు అన్నీ చేసిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేస్తామన్నమాట.
ఇక్కడ మా ఊర్లో బొజ్జన్నకొండ తీర్థం జరుగుతుంది ఎవ్రీ ఇయర్ కనుమ రోజు. అక్కడికి వెళ్ళి రావడం వల్ల కొంచెం పండగలా అనిపిస్తుంది. లేదంటే ఇంట్లో వండుకొని తినడం తప్పితే పండగ పెద్దగా ఏముండదన్నమాట. తీర్థం అనేది మధ్యాహ్నం నుండి ప్రాపర్గా స్టార్ట్ అవుతుంది, అంటే 4-5 ఆ టైం నుండి. ఇంకా మేము వంట స్టార్ట్ చేస్తాము. వంట అయిపోయిన తర్వాత తినేసి మేము రెడీ అవ్వాలి, ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి. అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ హాట్ వాటర్ కావాలి స్నానాలకి. సో వంట అయిపోయిన తర్వాత నీళ్ళు మరిగించుకోవాలి కదా, సో దానికి ఎక్కువ టైం పడుతుంది. అమ్మ స్టవ్ మీదే చేసేసుకుంటుంది వంట. ఈరోజు కొంచెం ఎక్కువ వంట కదా, కూర్చొని చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కర్రల పొయ్యి పెట్టింది. చలికాలం కదా, ఎండ ఏమీ అంత ఎక్కువగా ఉండదు. అందులోనూ ఇక్కడ మామిడి చెట్టు ఉంటుంది, నీడ వస్తుంది, వంట చేసుకోవడానికి బాగుంటుంది బయట. నేను అన్నీ కట్ చేసి బిర్యానీ చేసే లోపల చెల్లి లోపల అన్నీ పప్పులు రుబ్బుతుందనమాట. అలాగే వాళ్ళకి ఏం కావాలో ఇస్తూ ఒకసారి ఫోను, ఒకసారి టీవీ, ఒకసారి బయటికి వెళ్ళిపోతే వాళ్ళని తీసుకురావడం, ఇలా నేను చెల్లి షిఫ్ట్లు మారుతూ ఒక్కొక్కరు హెల్ప్ చేసుకుంటూ ఎలాగో అయితే వంట అయితే కంప్లీట్ చేసాము. నాన్ వెజ్ కర్రీస్ అన్నీ అమ్మే వండుకుందనమాట. మేము అన్నీ కట్ చేసి ఇచ్చాము. స్టవ్ దగ్గర నిలబడి వంట చేసే కంటే ఇలా కూర్చొని వంట చేయడం అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కర్రలు బాగా కాలితేనే, లేదంటే ఇది ఇంకా టార్చర్గా కనిపిస్తుంది. మెయిన్ ఇలా కూర్చొని వంట చేసుకుంటే కాళ్ళు నొప్పులు రాకుండా ఉంటాయి. స్టవ్ దగ్గర నిలబడి నిలబడి కాళ్ళు ఎంత నొప్పులు వస్తాయంటే పాదాలు చాలా నొప్పులుగా ఉంటాయి. కూర్చొని ఎంత వంట అయినా చేయాలనిపిస్తుంది. వంట అయిపోయిన తర్వాత ఇంకా మేము భోంచేసేసి వీళ్ళకి పెట్టాలి, అదే పెద్ద టాస్క్. తొందరగా వెళ్దాం అనుకున్నాము తీర్థంకి, కానీ మేము రెడీ అయ్యి వాళ్ళని రెడీ చేసేసరికి చాలా టైం అయిపోయింది, లేట్ అయింది మేము వెళ్ళేసరికి. ఇక్కడ సగం వరకే అలౌ చేస్తారు, కార్ అయినా బైక్ అయినా ఇంకేమైనా సరే. ఇంకా సగం దూరం నుండి నడుచుకొని వెళ్ళాల్సిందే, ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి. ఇక్కడ చాలా ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉంటుంది, చాలా ఎక్కువ మంది ఇక్కడ ఎక్కువగా కైట్స్ ఎగరేస్తారు. ఆ పైన అంతా అంతగా తీసాను కానీ అంతగా కనిపించట్లేదు అనమాట. ఇక్కడ మొత్తం అంతా చాలా ఎక్కువ కైట్స్ ఉన్నాయి, కానీ కొంచెం చీకటి అయిపోవడం వల్ల అంతగా విజిబుల్ అవ్వట్లేదు. అసలు ఈ ఇయర్ తీర్థంకి వెళ్తామని అనుకోలేదు. మా చిన్నోడు ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం డల్ అయ్యాడు, ఏడుస్తాడు. కానీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యాడు అనమాట. ఇప్పుడు వాడు కొంచెం నార్మల్ అయిన తర్వాత తీసుకొని వచ్చాము.
ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా సరే ఇంకా బొమ్మలు కనిపిస్తే కొత్తవి కొనాల్సిందే. కొన్నాము, మరుసటి రోజే ఇరిపేశారు కూడా. ఇక్కడ తీర్థం చూసుకొని మేము నైటే మా ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే మా రాముడికి పొంగల్ హాలిడేస్ ఉండవు అనమాట. న్యూ ఇయర్కి, క్రిస్మస్కి అని చెప్పి వింటర్ బ్రేక్ అని చెప్పేసి హాలిడేస్ ఇస్తారు, ఒక 10 to 15 days అలాగా. సో సంక్రాంతికి అయితే సెలవులు ఉండవు, సంక్రాంతికి హాలిడేస్ ఉండవు. ఓన్లీ భోగి, సంక్రాంతి రోజు మాత్రమే ఇస్తారు. కనుమ రోజు కూడా స్కూల్ ఉంటుంది. మేము పర్సనల్గా హాలిడే పెట్టుకుంటాము. నార్మల్గా అయితే స్కూల్ మానిపించేసేదాన్ని. మరుసటి రోజు ఎగ్జామ్ ఉంది, కంపల్సరీ అటెండెన్స్ ఉండాలన్నమాట. అందుకనే మేము నైటే వచ్చేసాము. ఈ తీర్థం చూసుకొని భోంచేసేసి నైట్ 8 ఇలా బయలుదేరి వచ్చేసామన్నమాట. మా రాముడు మంచిగా స్లైడ్స్ అవి ఎక్కి ఆడుకుంటున్నాడు. వాడిని అక్కడ ఉంచేసి మా పిన్ని వాళ్ళ బాబు ఉన్నాడు అనమాట, తను చూసుకుంటున్నాడు. వీడిని నేను తిప్పుతున్నాను అనమాట, అన్నీ ఏ బొమ్మలు కావాలి ఏంటి అని చెప్పేసి. మేము తిరిగి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఈసారి అయితే ట్రాఫిక్ అది ఎక్కువ లేకుండా బాగానే క్లియర్ చేశారు అంతా. అందులోనూ హైవే ఒకటి ఉంది కదా, ఇంకా ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాను, కానీ బాగా పోలీసులు అంతా బాగా హ్యాండిల్ చేశారనమాట. ఇక్కడ ఏమి ఇబ్బంది అవ్వలేదు ఇప్పుడు మేము ఉండేటప్పుడు అయితే. ఆ తర్వాత అయితే ఏమో నాకు తెలియదు మరి. ఇంకా ఇంటికి వచ్చి భోంచేసి బయలుదేరిపోయాము. నిన్న ఈవినింగ్ వచ్చాము, మరుసటి రోజు ఈవినింగే బయలుదేరిపోయాము అనమాట. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.